వీడియో చూస్తున్న మీకు నా నమస్కారాలు. మనకి సైకాలజీ సంబంధించి చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీకి సంబంధించి మనకి పార్ట్ టూ అనేది రన్ అవుతుంది. పార్ట్ టూ సంబంధించిన క్వశ్చన్స్ ఒకసారి చూడండి. క్వశ్చన్స్ మ్యా క్వశ్చన్స్ని అవగాహన చేసుకోండి, మ్యాక్సిమంగా పాస్ చేసి ఆన్సర్ చేసే ప్రయత్నం చేయండి. ఓకేనా? ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇది పుస్తకం ఆధారంగానే క్వశ్చన్ రూపం జరిగింది. ఓకే, ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. ఓకేనా? జాస్ జేఏడబ్ల్యూఎస్ జాస్ మైక్రోసాఫ్ట్ అనేది ఒక మైక్రోసాఫ్ట్ సాఫ్ట్వేర్ అనేది జాస్ జేఏడబ్ల్యూఎస్ అనేది ఒక మైక్రోసాఫ్ట్ అనే ఒక సాఫ్ట్వేర్ అనేది ఎవరి కోసం ఉద్దేశించబడింది? Very very important. ఎవరి కోసం ఉద్దేశించబడింది, ఎవరి కోసం డిజైన్ చేయబడింది అనేది ఒక క్వశ్చన్. ఓకే, దాదాపుగా దీన్ని ఎవరైతే ఇది ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ సంబంధించిన క్వశ్చన్, దాదాపు స్పెషల్ నీడ్ చిల్డ్రన్ సంబంధించి క్వశ్చన్ ఆన్సర్ బాగా చేయగలరు దీనికి. ఓకే, క్వశ్చన్ బాగా చూడండి, దానికి సరైన సమాధానాన్ని చూస్ చేసుకోండి. ఓకేనా? దానికి సరైన సమాధానం మనకి విజువల్ ఎంపైర్స్ అంట. అంటే మే విజువల్ సంబంధించి ఎవరికైతే కంటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటాయో, ఎవరికైతే బ్లైండ్గా ఉంటుందో, ఎవరికైతే విజువల్ ఎంపైర్ సంబంధించి ప్రాబ్లమాటిక్స్ ఉంటాయో, దృష్టిలోపం ఎవరికైతే ఉంటుందో వాళ్ళ కోసమే ఏర్పాటు చేయబడిన ఒక సాఫ్ట్వేర్ అది. ఓకేనా? ఆ సాఫ్ట్వేర్ని దానికోసమే రూపొందించడం జరిగింది. ఓకేనా? Very good. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఓకే, యా, స్వయం స్వయం అనేది దాని యొక్క అబ్రివేషన్ అడిగారు. అయితే ఇక్కడ దాదాపు ఆప్షన్స్లో ఫోర్ ఆప్షన్స్ అలాగే కాపీ చేయడం జరిగింది అతను, మన డిటిపి అతను. దానికి సరైన సమాధానం చూడండి, స్వయం. Very very important, very very important. చూడండి, study webs of active learning for young aspirant minds అంట. వెరీ వెరీ ఇంపార్టెంట్ అది. Study webs of active learning for young aspirant mind అంటాం. జనరల్గా ఇది ఇది ఎక్కడ వస్తుందంటే మీకు ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో వస్తుంది స్టూడెంట్స్. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో స్వయం అనేది, దీక్ష అనేది, పరక్ అనేది ఒకటి వస్తుంది. పరక్ అనేది ఇవన్నీ కూడా ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో వస్తాయి. స్వయం అనేది ఎందుకోసం ఉపయోగిస్తారంటే ఐఐటి, ఐఐఎం చదివే స్టూడెంట్స్ కోసమే ఏర్పాటు చేయబడిన ఒక యాప్ అది స్వయం అనేది. అది ఆన్లైన్ లెర్నింగ్ సంబంధించి బాగా యూస్ఫుల్గా ఉన్న అదొక ప్రొసీజర్. దాన్ని కంపల్సరీగా మీరు స్టూడెంట్స్ బాగా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం. Yeah, simple question. CV Thanda పాఠశాలలో ఉన్న విద్యార్థులు, సివి తాండా అనే పాఠశాలలో విద్యార్థులు బంకమట్టితో వినాయకుని విగ్రహాలను మరికొన్ని బొమ్మలను వాళ్ళు తయారు చేస్తున్నారు. అయితే ఇక్కడ విద్యార్థులకు సంబంధించి ఏ ప్రజ్ఞ ఉందని క్వశ్చన్ ఫామ్ చేయడం జరిగింది. ఏ క్వశ్చన్ అనేది అంటే ఆ విద్యార్థుల దగ్గర ప్రజ్ఞ ఏంది అని ఒక క్వశ్చన్. ఓకేనా? ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. ఫస్ట్ ఆప్షన్ ప్రాకృతిక ప్రజ్ఞ, రెండో ఆప్షన్ ప్రాదేశిక ప్రజ్ఞ, మూడో ఆప్షన్ సాంఘిక ప్రజ్ఞ, నాలుగో ఆప్షన్ అంతర్గత సామర్థ్య ప్రజ్ఞ అని ఫోర్ ఆప్షన్స్ ఇచ్చాం. ఓకేనా? దీనికి సరైన సమాధానం ఆలోచించండి. ఓకేనా? పాస్ చేసుకోండి. ఒక ఫిఫ్టీ సెకండ్స్ లోపు ఆన్సర్ చేసే ప్రయత్నం చేయండి. ఓకేనా? దీనికి సరైన సమాధానం దీనికి ప్రాదేశిక ప్రజ్ఞ అనేది కరెక్ట్ ఆన్సర్. ప్రాదేశిక ప్రజ్ఞకు సంబంధించి ఎవరికైతే బాగా ప్రజ్ఞ ఉంటుందో వా అలాంటి వ్యక్తులు, అలాంటి స్టూడెంట్స్ విగ్రహాలను చాలా అద్భుతంగా తయారు చేయగలరు. ఏదైనా ఇలాంటి వ్యక్తులు దాదాపుగా ఇంజనీర్స్ కానీ, ఆర్కిటెక్చర్స్ కానీ, ఫ్యాషన్ డిజైన్స్ సంబంధించి మంచి నాలెడ్జ్ అనేది బిల్డ్ అవుతుంది. ఓకేనా? ప్రాదేశిక ప్రజ్ఞ అంటే వెరీ వెరీ ఇంపార్టెంట్. ఓకేనా? Next question. Okay, yeah, Baumrind మరియు బ్లాక్, బామరింగ్ మరియు బ్లాక్ అనే శాస్త్రవేత్తలు వేటి మీద ప్రయోగాలు చేశారు? Okay, simple question. Option A అభ్యసన వైకల్యం మీద, బి పిల్లల పెంపక శైలి మీద అంటే పేరెంటింగ్ స్టైల్స్ మీద, బుద్ధిమాంద్యత పిల్లలపైన, చలనశీత చలనశీలత మాపనాల మీద అనేది మనకి ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది.
దీనికి పాస్ చేసుకోండి, ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా? మన పుస్తకం నుంచే క్వశ్చన్స్ ఫామ్ చేస్తున్నాను, సపరేట్గా ఫామ్ చేయడం లేదు. ఓకేనా? త్రీ థౌజండ్ బిట్ బ్యాంక్ సంబంధించిన ప్రాక్టీస్ టూ పేపర్ నుంచే కొన్ని ముఖ్యమైన క్వశ్చన్స్ మాత్రమే చెప్తున్నాను. ఓకే, దీనికి సరైన సమాధానం పిల్లల పెంపక శైలి. వెరీ వెరీ ఇంపార్టెంట్. రెండు వేల ఇరవై నాలుగు టెట్కు సంబంధించి ఎక్కువ క్వశ్చన్స్ దీని నుంచే వచ్చాయి. పిల్లల పెంపక శైలి కంపల్సరీగా నేర్చుకోండి. ఏపీ టెట్కు సంబంధించి మన గత ప్రభుత్వం గవర్నర్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వచ్చిన టెట్లో ఎక్కువ క్వశ్చన్స్ దీని నుంచే ఫామ్ అయ్యాయి. పిల్లల పెంపక శైలి, సాధికారక పిల్లల పెంపక శైలి అని, నిరంకుశ పిల్లల పెంపక శైలి, అంగీకారిత పిల్లల పెంపక శైలి అని, జోక్యరహిత పిల్లల పెంపక శైలి అని, ఇలా నాలుగు రకాల పిల్లల పెంపక శైలి ఉంటాయి. వాటిని మీరు కంపల్సరీగా అవగాహన చేసుకోవాలి. ఆ పెంప ఆ పిల్లల పెంపక శైలి అంటే పేరెంటింగ్ స్టైల్ వల్ల ఆ పిల్లలు ఎటువంటి పర్సనాలిటీ ఏర్పడుతుంది, ఎటువంటి మూర్తి అంటే ఎటువంటి ప్రవర్తన ఏర్పడుతున్న విషయాన్ని కంపల్సరీగా చదువుకోండి. కంపల్సరీగా ఒక బిట్ ఖచ్చితంగా ఫామ్ అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఓకే, నూతన జాతీయ విద్యా విధానం ప్రకారం బాలలంటే ఏ వయసు వారనే క్వశ్చన్. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం బాలలు అంటే ఎవరు అని. ఓకే, మూడు నుంచి పదహారు సంవత్సరాలు first option, second option zero to eighteen years, three option మూడు నుంచి పద్దెనిమిది సంవత్సరాలు, నాలుగు ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాలు. అయితే దీనికి సంబంధించి ఒక స్టూడెంట్ ఫోన్ చేసింది పుస్తకం తీసుకున్న తర్వాత, సార్ ఈ క్వశ్చన్ సంబంధించి నేను దాదాపుగా ఎప్పుడూ ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాలు విన్నాను, దీనికి మీరు ఆప్షన్ మూడు నుంచి పద్దెనిమిది సంవత్సరాలు మెన్షన్ చేశారు అని అడిగారు. కరెక్టే. అయితే దానికి సరైన సమాధానం అయితే మూడు నుంచి పద్దెనిమిది సంవత్సరాలే కరెక్ట్ సమాధానం. ఎందుకంటే విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్ ప్రకారం అయితే ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల పిల్లల్ని బాలలు అంటాం. ఏది? According to right to education act two thousand nine ప్రకారం. అయితే ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం బాలలు అంటే మూడు నుంచి పద్దెనిమిది సంవత్సరాలనే బాలలు అంటాం. వెరీ వెరీ ఇంపార్టెంట్, అది చాలా గుర్తుపెట్టుకోండి. మరొక అంశం ఆర్టికల్ ఫార్టీ ఫైవ్ అనేది ముందు ఏమో ఏమని చెప్తుందా? ఆదేశ సూత్రాలను ఫార్టీ ఫైవ్ అని చెప్తున్నా. ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాలకు ఉచిత నిర్బంధ విద్యను అందించాలని చెప్తుంది. ఉచిత నిర్బంధ విద్యను అందించాలి అని చెప్తుంది. అయితే దాన్ని మోడిఫికేషన్ జరిగింది. ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాలు కాదు, మూడు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల పిల్లలకు విద్యా సదుపాయాలను వాళ్ళు పౌష్టికాహారం అందించాలి అని ఆర్టికల్ ఫార్టీ ఫైవ్ చెప్తుంది. దానే ఈసిసిఈ అంట, early childhood and care education అంట. ఓకేనా? అది ఆ క్లారిటీ ఉండాలి. ఓకేనా? కొద్దిగా అప్డేట్ అవన్నీ మన ఓల్డ్ ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాలే కష్టాలని కాదు, మూడు నుంచి పద్దెనిమిది సంవత్సరాలని బాలలుగా వ్యవహరిస్తాం. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఓకేనా? దీని ప్రకారమే ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో five plus three plus three plus four అనే ఒక సిస్టమ్ తీసుకొచ్చారు. ఓకేనా? దానికి ఆ చైర్మన్ వచ్చి కస్తూరి రంగన్, మాజీ ఇస్రో చైర్మన్. ఓకేనా? దానికి సంబంధించిన పూర్తి ఎలాబరేషన్ సంబంధించి బాగా చదవండి. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ సంబంధించి కంపల్సరీగా ఒక బిట్ కంపల్సరీగా వస్తుంది ఎగ్జామినేషన్లో, ఒకటి లేదా రెండు బిట్లు వస్తాయి. డిఎస్సిలో కూడా ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ గురించి ఉంది. మొత్తం నాలుగు దశలుగా డివైడ్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో అయితే మొత్తం ఆరు రకాల పాఠశాలలు ఉంటాయి. ఆరు రకాల పాఠశాలను అవగాహన చేసుకోవాలి. అవి చదివితే మనకి ఎగ్జామినేషన్ సంబంధించి కొద్దిగా మనకి ఈజీ ప్రాసెస్లో ఉంటుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం. ఓకే, ఇచ్చిన స్టేట్మెంట్లో రాంగ్ స్టేట్మెంట్ ఏదంటున్నాడు. ఒక స్టేట్మెంట్ రాంగ్ స్టేట్మెంట్ ఒకటి ఉంది. ఓకే, రాంగ్ స్టేట్మెంట్ ఒకసారి చూద్దాం. ఓకేనా? పొదుపు అంటే మన పొడుపు కథలు అనేటివి ఆలోచన శక్తిని అభివృద్ధి చేస్తాయి. అది ఫస్ట్ స్టేట్మెంట్. దీంట్లో రాంగ్ స్టేట్మెంట్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. పొడుపు కథలు ఆలోచన శక్తిని అభివృద్ధి చేస్తాయి, ఇది ఫస్ట్ స్టేట్మెంట్. నిమోనిక్స్ జ్ఞాపకం ఉంచుకోవడానికి తోడ్పడతాయి, అది సెకండ్ ఆప్షన్. బ్రెయిన్ స్టార్మింగ్ అనేది స్వేచ్ఛ భావ ప్రకటనకు సంబంధించిన అంశం, ఇది థర్డ్ ఆప్షన్. ధారణ అనేది ఒక నిష్క్రియాత్మకమైన ప్రక్రియ అంటున్నారు. దీంట్లో రాంగ్ స్టేట్మెంట్ ఏది? ఓకే స్టూడెంట్స్ ఆలోచించండి, ఫిఫ్టీ సెకండ్స్లో ఆన్సర్ చేసే ప్రయత్నం చేయండి, పాస్ చేసుకోండి. ఓకేనా? ఓకే, దీనికి సరైన సమాధానం అనేది ధారణ అనేది నిష్క్రియాత్మకమైనది అనేది రాంగ్. ధారణ అనేది క్రియాత్మకమైనది, బాగా గుర్తుపెట్టుకోండి. మెమోరీ వేరు, రిటెన్షన్ వేరు. స్మృతి వే స్మృతి వేరు, ధారణ వేరు. స్మృతి అనేది బాగా గుర్తుపెట్టుకోండి, స్మృతి అనేది కంటికి కనిపించే ధారణ, చేతనాపరమైనది, క్రియాశీలమైనది. ఓకేనా?
ధారణ అనేది కంటికి కనిపించని స్మృతి, అచేతనమైనది, క్రియాత్మకమైనది. ఓకేనా? బాగా ఒకటి రెండు సార్లు వినండి. ఓకే, అవగాహన చేసుకోండి. ఓకేనా? ఇక్కడ ధారణ అనేది మనకి నిష్క్రియాత్మకం ఉంది, అది రాంగ్ స్టేట్మెంట్, అది క్రియాత్మకంగా చూసుకోవాలి. పొడుపు కథలు మనం చిన్నప్పటి నుంచి వింటాం. ఓకేనా? అవి ఆలోచన శక్తిని బాగా డెవలప్మెంట్ చేస్తాయి, అది కరెక్ట్ స్టేట్మెంటే. నిమోనిక్స్, నిమోనిక్స్ అంటే ఏంటివి? కొండ గుర్తులు. కొండ గుర్తులు అనేటివి బాగా మెమరీ సంబంధించి కొన్ని టిప్స్ సంబంధించి మనం పెట్టుకోకూడదు. ఇంద్రధనుసు సంబంధించి విబ్జిఆర్ ఎలా గుర్తుంటుందో అలా కొండ గుర్తుల ప్రకారం మనం విషయాన్ని నేర్చుకుంటాం. దానికి సంబంధించి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు, మెమరీ బాగా బాగా డెవలప్ అవుతుంది. బ్రెయిన్ స్టార్మింగ్, బ్రెయిన్ స్టార్మింగ్ అంటే ఏమి? ఇది జనరల్గా క్రియేటివిటీ కోసం వాడతారు. అంటే ఏదైనా ఒక అంశం గురించి స్వేచ్ఛాయుతంగా ఒక పిల్లవానికి సంబంధించి ఎటువంటి అడ్డంకులు లేకుండా స్వేచ్ఛగా తన స్వేచ్ఛ తన యొక్క భావనను వ్యక్తపరచడం, దాన్ని బ్రెయిన్ స్టార్మింగ్ అంటాం. ఆ బ్రెయిన్ స్టార్మింగ్ వల్ల ఆ వ్యక్తి స్వేచ్ఛగా విషయాన్ని అవగాహన చేసుకుని అంటే తన భావాన్ని వ్యక్తపరచుకుంటూ వెళ్ళడం, ఆ అడ్డంకులు ఏముండవు. అది క్రియేటివిటీ ఓరియంటెడ్గా జరిగే ఒక ప్రొసీజర్. ఓకేనా? మూడు స్టేట్మెంట్ కరెక్టే, మూడు స్టేట్మెంట్లు కూడా కరెక్ట్గానే ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ స్టేట్మెంట్ చూద్దాం. టోఫెల్, టోఫెల్ పరీక్ష అనేది టోఫెల్ పరీక్ష అనేది తరగతిలో విద్యార్థులు దాని ఎగ్జామినేషన్ నిర్వహిస్తారు. అంటే జనరల్గా టోఫెల్ అనే పరీక్షను ఎందుకోసం ఉపయోగిస్తామనేది, ఈ దీన్ని అసెస్మెంట్ చేయడం కోసం ఉపయోగిస్తామనేది ఒక క్వశ్చన్. ఆప్షన్ ఏ గణిత సామర్థ్యాలనే, అభ్యసన వైకల్యాలనే, ఇంగ్లీష్ భాషా ప్రావీణ్యాన్ని, అవధాన సామర్థ్యాన్ని. ఇది దాదాపు మీరు ఆన్సర్ చేయగలరు. టోఫెల్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. దీన్ని అసెస్మెంట్ దీని దీని విద్యార్థులు దేన్ని అసెస్మెంట్ చేస్తాం, దీన్ని మనం చేస్తామంటే టోఫెల్ అనేది టెస్ట్ ఆఫ్ మనకి ఫారిన్ అండ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ అంటాం, టోఫెల్ అంటాం. విద్యార్థులకు సంబంధించి ఇంగ్లీష్ పరిజ్ఞానం డెవలప్ వాళ్ళ యొక్క సామాన్య అసెస్మెంట్ చేయడం కోసమే టోఫెల్ని వాడతాం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దీన్ని విపరీతంగా వాడారు టోఫెల్. మూడో తరగతి పిల్లవాడి నుంచి మొత్తం టోఫెల్ పరీక్ష ఎక్కువ వాడారు. ఆ ఇంగ్లీష్ యొక్క ప్రావీణ్య డెవలప్మెంట్ కావాలనే ఉద్దేశంతో చాలా వరకు జరిగింది. కంప్యూటర్ అసెస్మెంట్ ఓరియంటెడ్గా టోఫెల్ ఎగ్జామ్ కంటిన్యూ జరిగాయి, ఓఎంఆర్ బేస్డ్గా జరిగినాయి, ఓఎంఆర్ షీట్ తీసుకుని ఎగ్జామినేషన్ జరిగినాయి. జనరల్గా ఏదైనా ఫారిన్ సంబంధించి వెళ్ళాలనుకున్నా టోఫెల్ ఎగ్జామ్ అనేది కంపల్సరీగా నిర్వహిస్తూ ఉంటారు, అది దాదాపు మీకు తెలిసి ఉంటుంది. ఆ టోఫెల్ ఎగ్జామినేషనే కంపల్సరీగా ఇంగ్లీష్ ప్రావీణ్యం సంబంధించి అసెస్మెంట్ కోసం వాడే ఒక మెథడ్.
ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇది చూడండి, పర్సనాలిటీ సంబంధించిన చాప్టర్, డిఫెన్స్ మెకానిజమ్స్, రక్షణయంత్రాలకు సంబంధించిన ఒక క్వశ్చన్. నన్ను చంపిన నా ఆశయాన్ని మీరు చంపలేరు, నన్ను చంపినా నా ఆశయాలను చంపలేరు అని ఒక వ్యక్తి అన్నాడు. అది ఏ రక్షకతంత్రాన్ని తెలుపుతుంది? నన్ను చంపినా నా ఆశయాన్ని చంపలేరు అనేది ఏ రక్షకతంత్రం, ఏ డిఫెన్స్ మెకానిజం అనేది మనకి తెలుపుతుంది? ఏ నిర్వీర్యకరణ రక్షకతంత్రమని, ఉదాత్తీకరణమని, ప్రతిచర్య నిర్మితి అని, ప్రక్షేపణము అనే నాలుగు రకాల డిఫెన్స్ మెకానిజమ్స్ ఉన్నాయి. అయితే దీనికి సరైన సమాధానం ప్రతిచర్య నిర్మితి. Very very important. ప్రతిచర్య నిర్మితి, అంతర్గతంగా ఉన్న భావాలు వేరుగా దానికి ఆపోజిట్గా వ్యక్తపరచడం. పాజిటివ్ అంటే మీ లోపల ఒక భయం ఉన్నప్పటికీ లేదా లోపల వేరే ఆలోచన ఉన్నప్పటికీ దానికి యాంటీగా ఒక అంశాన్ని బయటికి తీసి తన మూర్తిమత్వాన్ని కాపాడడం కోసం, తన ప్రవర్తన కాపాడడం కోసం ఏర్పాటు చేసిన ఒక డిఫెన్స్ మెకానిజం అది. మొత్తం డిఫెన్స్ మెకానిజం మన పదహారు డిఫెన్స్ మెకానిజమ్స్ ఉన్నాయి. ఆ పదహారు డిఫెన్స్ మెకానిజమ్స్ను మీరు జాగ్రత్తగా నేర్చుకోవాలి. ఎగ్జామినేషన్లో కంపల్సరీగా రక్షాయంత్రాల గురించి కంపల్సరీగా క్వశ్చన్ ఉంటుంది. ఆ డిఫెన్స్ మెకానిజం ప్రతిపాదించిన వ్యక్తి Sigmund Freud, father of the psycho analyticalism అంటాం. Father of the psycho analyticalism అంటాం. మనోవిశ్లేషణవాదానికి పితామహుడు అతను. ఇంటర్ప్రిటేషన్ ఆఫ్ డ్రీమ్స్ పుస్తక రచయిత కూడా సిగ్మండ్ ఫ్రాయిడే. చాలా ఇంపార్టెంట్ పర్సన్. ఓకేనా, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. చంకింగ్, చంకింగ్ పద్ధతి అనేది very very important. Chunking last time రెండు వేల పద్దెనిమిదిలో ఎక్కువగా అడిగారు ఇది. చంకింగ్ పద్ధతి అనేది ఏంది? ఏకాగ్రతను పెంచే పద్ధతే, మెమొరీని పెంచే పద్ధతే, అక్షరాలు అందంగా రాసే పద్ధతే, లెక్కలు చేసే పద్ధతే? ఓకేనా, ఇక్కడ తీసుకుంటే చంకింగ్ పద్ధతి అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. చంకింగ్ పద్ధతి అనేది ఏం చేస్తుందంటే ఇది షార్ట్ టర్మ్ మెమోరీ నుంచి లాంగ్ టర్మ్ మెమోరీకి ఒక ప్రాసెస్ జరిగే ఒక పద్ధతి.
నిమోనిక్స్ ఎలాగో చంకింగ్ పద్ధతి కూడా ఒక పద్ధతి. అది అంటే మీ ఏదైనా ఒక విషయాన్ని బాగా గుర్తు పెట్టుకోవడానికి ఒక ఒక మెథడ్ని వాడతాం, చంకింగ్ పద్ధతి అనేది. దీన్ని జార్జ్ మిల్లర్ అనే శాస్త్రవేత్త దీన్ని ప్రతిపాదించాడు. జార్జ్ మిల్లర్ అనే ఒక శాస్త్రవేత్త ప్రతిపాదించాడు. ఇతనే magic number seven plus or minus two అనే ఒక సిస్టమ్ తీసుకొచ్చాడు. మిల్లర్ చట్టం అంటాం. ఇది అసిస్టెంట్కి పడింది ఒకసారి. మిల్లర్ చట్టం అంటే జనరల్గా seven plus or minus two. ఇది ఇతను స్వల్పకాలిక స్మృతి మీద వచ్చే ఒక చట్టం. అది అది ఒకసారి చదవండి, మీకు చాలా ఈజీగా ఉంటుంది. బట్ కాన్సెప్ట్ అదే మైన్. జార్జ్ మిల్లర్ గుర్తుపెట్టుకోండి, షార్ట్ టర్మ్ మెమరీ గుర్తుపెట్టుకోండి, చంకింగ్ పద్ధతి గుర్తుపెట్టుకోండి, magic number seven plus or minus two అనేది గుర్తుపెట్టుకోండి. ఎందుకోసమంటే ఏదైనా స్వల్పకాలిక స్మృతిలో ఐదు అంశాలు కానీ ఏడు అంశాలు కానీ తొమ్మిది అంశాలు మాత్రమే గుర్తుపెట్టుకుంటాం, మిగతా అంశాలు దాదాపుగా మర్చిపోతాము అని చెప్పే ఒక థీరీ అది. దాన్ని చూసుకోండి, ఓకేనా? యా, లాస్ట్ క్వశ్చన్ చూద్దాం, ఓకేనా? హింజ్ డైలమా. హింజ్ డైలమా అనేది ఎవరి యొక్క సిద్ధాంతంలో ఉంది? Very very important. Hinge dilemma అంటాం. సీటెట్కి భలే అడిగారు ఈ క్వశ్చన్ని. హింజ్ డైలమా అంటాం. One Kohlberg, next Bandura, Kohler, Skinner. దాంట్లో హింజ్ డైలమా అనేది ఒక వ్యక్తి యొక్క ఇతివృత్తం ప్రకారం ఒక ఇతివృత్త ప్రకారం ఒక ఒక సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు వీళ్ళు. ఆ వ్యక్తి ఎవరు అంటున్నాం? ఆ వ్యక్తే కోల్బర్గ్. ఇతని యొక్క విధానం ప్రకారమే మారల్ డెవలప్మెంట్, నైతిక వికాసాలకు సంబంధించి ఒక సెట్టును తీసుకొచ్చారు. హింజ్ అనేది వాళ్ళ అమ్మకి బాగలేకపోతే, తన చేతిలో డబ్బు లేకపోతే ఏం చెయ్యాలా, ఎలా డబ్బు మా అమ్మని ఎలా బతికించుకోవాలా అనే ఒక గందరగోళ యొక్క పరిస్థితిలో వెలువడే నైతిక వికాసాలకు సంబంధించి చేసిన ప్రయోగం హింజ్ డైలమా అంటాం. వెరీ వెరీ ఇంపార్టెంట్ అది, ఓకేనా? సీటెట్కి భలే అడిగారు ఈ క్వశ్చన్ని. Okay okay students, all the best. బాగా చదవండి. మరికొన్ని క్వశ్చన్స్ మీకు నెక్స్ట్ సెక్షన్స్ చెప్తాను. ఏదైనా డౌట్ ఉన్నా కూడా నాకు వాట్సాప్లో ఎప్పుడైనా చేయండి. Double nine four nine zero eight four one two వన్కు.
ఏదైనా మన బుక్ సంబంధించి ఏదైనా డౌట్ ఉంటే ఆ క్వశ్చన్ని మీరు స్క్రీన్ షాట్ చేసి ఒక స్క్రీన్ షాట్ తీసుకొని వాయిస్ మెసేజ్ పెట్టండి. నేను మీకు ఆ క్వశ్చన్ సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ అనేది ఈవినింగ్ పూట ఇస్తాను. ఓకేనా? ఓకే స్టూడెంట్స్, ఆ పుస్తకాన్ని మీరు మరికొంతమంది షేర్ చేయండి. ఈ వీడియోని కూడా దాదాపు షేర్ చేయండి, ఎందుకంటే నాలెడ్జ్ అనేది వెరీ ఇంపార్టెంట్. ఆ నాలెడ్జ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్, ఎందుకంటే ఇన్ఫర్మేషన్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనేది. ఓకేనా? Okay students, all the best. Okay, have a nice day.